స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా నాయన, ఉదయకాల సమయాన్ని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాల చుట్టూ కంచి వేయండి అయ్యా నాయన. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకున్న సమస్యలన్నీ నీ పాదాల చెంత పెడుతున్నాం దేవా. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. నా కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. నేను గృహాలు లేని బిడ్డలు గృహాలు దయచేతండి. కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్న దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవానికి స్తోత్రాలు. సమాధానకర్త నీకే స్తోత్రములు తండ్రి. నైనా పరిశుద్ధుడానికి వందనాలు. ఆత్మదేవానికే స్తోత్రం, అగ్ని దేవానికే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నైనా కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం తెచ్చమని బిడలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తోత్రములు తండ్రి. జాబు లేని బిడ్డలకు జాబులు దయచే తండ్రి, నీకే స్తోత్రం స్తోత్రములు తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచండి అయ్యానైనా. గర్భఫలం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభానైనా. గర్భఫలం లేని బిడ్డలకి ఒక్కసారి నైనా భార్యాభర్తలు ఇరువురు ఏ లోపమున్నా సరిచేసినైనా వారి గర్భఫలం విషయంలో నీ నీ సహాయం దయచేత నీ కార్యములు జరిగించండి దేవానైనా. గర్భిణీ స్త్రీని దీవించడం, ఆశీర్వదించడం నైనా. గర్భిణీ స్త్రీలు తినే ఆహారం, వేసుకునే మెడిసిన్ ద్వారా కడుపులో శిశువు మంచిగా ఎదగడానికి నీ సహాయం దయచండి తండ్రి, నీకే స్తోత్రం. నేను తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండడానికి నీ సహాయం దయచండి తండ్రి. నైనా ఏ బిడ్డలైతే చెడు వ్యసనానికి బానిస అయిపోయారో తండ్రి, ఆ బిడ్డలకి చెడు వ్యసనం నుంచి విడుదల దయచే తండ్రి. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచేయమని కుటుంబ పరంగా దీవెనలతో నింపండి, ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచేయమని బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. కుటుంబ పరంగా దీవించండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచేయమని బిడ్డల చుట్టూ నీ కృపని కాపుదల దయచే తండ్రి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల నజరేయుడైన యేసునామమున కలుగునుగాకనైనా. క్యాన్సర్తోనైనా, కిడ్నీ వ్యాధితో, లివర్ ఇన్ఫెక్షన్తో, లివర్ క్యాన్సర్ లివర్ ఇన్ఫెక్షన్తో, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, ఊపిరితిత్తుల క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత కలుగునుగాక. ప్రతి కుటుంబంలోని సమాధానం దయచేయమని, బిడ్డల చుట్టూని సన్నిధించమని, నీ కృపని కాపుదల దయచేయమని, కుటుంబ పరంగా బిడ్డలను ఆశీర్వదించి మేలులతో నింపి నీ సహాయం దయచేయమని, బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాయినా. నేను ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయమని, గృహాలు లేని బిడ్డలకి గృహాలు కట్టుకోవడానికి సహాయం దయచే, భార్యాభర్తల మధ్య సమాధానం ఐక్యతను దయచేయమని, నేను యవ్వన కాలంలో బిడ్డలను రక్షించుకో తండ్రి. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయమని, కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నూతనంగా ఏ వస్తువులు కొనుక్కున్న వస్తువులను దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు పుట్టినరోజు, బర్త్డే, నేను మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలకి నేను నేను నూతన సంవత్సరంలో గడిపెడుతున్న నూతనమైన దయా కిరీటం దయచేయమని బిడ్డలందరినీ నీ అగ్నిహస్తాలకు చెప్తూ నేను ఉదయకాల సమయాన్ని కుటుంబాలన్నీ నీ పాదాల చెంత పెడుతూ నేనమ్మ నేను కొద్ది ప్రార్థన పాద సన్ని తీర్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.